అందరికీ నమస్కారం. ఒక మూడు రోజుల క్రితం మీ అందరికీ తెలిసిన విషయమే, మా నియోజకవర్గంలో సాలూరు నియోజకవర్గంలో పాచిపెంట మండలంలో ఏకలవ్య స్కూల్ పాఠశాలలో వాగు దాటుతుండగా పాచిపెంట మండలంలో ఇద్దరు ఉపాధ్యాయులు, వాళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయింది మొన్న రీసెంట్గా ఏకలవ్య పాఠశాలలో ఉద్యోగం పొందినటువంటి ఉపాధ్యాయులు ఇద్దరు, మహేష్, ఆర్తి, వాళ్ళిద్దరూ వాగు దాటుతుండగా, అంటే ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు తెలుగు రాకపోవడం వల్లనే పాపం వాళ్ళకి ఆ ప్రమాదం జరిగింది. వాళ్ళు నార్త్ ఇండియన్స్, వాళ్ళకి పంజాబీ పంజాబీ వల్ల అటువైపు ఉన్న రైతులు దిక్కండి వాగు వచ్చేస్తుంది అంటే, మా దగ్గర ఎలా ఉంటుందంటే మీ అందరికీ కొంచెం ఐడియా లేకపోవచ్చు, వర్షం పడితే మన దగ్గర మాకు వర్షం పడవసరం లేదు, కొండల మీద వర్షం పడినా వాగులు పొంగుతాయి, కానీ అది హాఫ్ అన్ అవరే ఉంటుంది, అది half an hour forty minutes ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ దాని మట్టుగా తగ్గిపోతుంది. ఇది యాక్చువల్గా మా దగ్గర చాలా వరకు వాగులు అలాగే ఉంటాయి ఎస్టీ ఏరియాలో. అది కొండల మీద వర్షం పడగానే ఆ వాగు వచ్చేటప్పుడు ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ముందు కొంచెం రెడ్ కలర్లో వాటర్ వస్తుంది, అంటే కెలకలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఏరు వస్తుంది అని అర్థం. అందుకే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆగిపోతారు ఖచ్చితంగా, అటువైపు వెళ్ళరు, హాఫ్ అన్ అవర్ బయట ఇక్కడ ఉండిపోయి హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్తుంటారు. కానీ పాపం వాళ్ళకి తెలియకపోవడం వల్ల అటువైపు రైతులు చెప్తున్నారు వద్దు వెళ్ళకండి అని, కానీ వాళ్ళకి అర్థం కాకుండా బండి దించేశారు. ప్రమాదవశాత్తు కొట్టుకుపోవడం జరిగింది. అయితే ఆ తర్వాత వాళ్ళని నైటు ఆ అమ్మాయి ఆర్తి బాడీ దొరికింది, ఆ మార్నింగ్ మహేష్ బాడీ దొరికింది. ఆ ఇద్దరిని కూడా ముఖ్యమంత్రి గారు ఫ్లైట్లో పంపించమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇద్దరు బాడీస్ కూడా, అంటే బాడీస్ అన్నానికి కూడా మాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే twenty six twenty nine years ఇద్దరు కూడా అన్మ్యారీడ్. అయితే ఆ తల్లిదండ్రులను చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. అయితే ఆ ఇద్దరిని ఫ్లైట్లో తీసుకు మొత్తం ఎయిర్ ఎయిర్లో నుంచే తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి వాళ్ళ ఏరియాలో మళ్ళీ అక్కడ కూడా అంబులెన్స్లు ఏర్పాటు చేసి ఫ్లైట్ దిగిన తర్వాత ఎయిర్ అక్కడి నుంచి వాళ్ళకి అంబులెన్స్లో వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్ళి విడిచిపెట్టాం. అయితే ఆ కుటుంబానికి నిజంగా చాలా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఒక్కొక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక్కొక్క ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు, మన ఏపీ నుంచి ముఖ్యమంత్రి వర్యులు ఫైవ్ ల్యాక్స్, ఇలా మొత్తం టోటల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆ కుటుంబానికి ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన ప్రకారం ఆ కుటుంబాలకి ఇంకేదైనా సహాయం కావాలన్నా కూడా చేయడానికి కూడా మనం రెడీగా ఉన్న ఆ కుటుంబాలకి మనం అండగా ఉండడానికి మేము ముఖ్యంగా రెడీగా ఉన్నామని మీ అందరికీ తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇంకొక రెండో పాయింట్ కూడా ఉంది. నిన్న మీకు అందరికీ తెలుసు, అనకాపల్లి జిల్లాలో ముగ్గురు ఎస్టీ పిల్లలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఇంకొకరు ఏడు సంవత్సరాలు, ముగ్గురు పిల్లలు కూడా కలుషిత ఆహారం తిని చనిపోయారు. అయితే కలుషిత ఆహారం తిని చనిపోయిన పిల్లలు దాదాపు అరవై డెబ్బై మంది పిల్లలు మార్నింగ్ అయితే చాలా ఇబ్బంది పడ్డారు. అందరూ ఎస్టీ పిల్లలే. వాళ్ళు ట్రేస్ అవుట్ కాలేదు ఫస్ట్. వాళ్ళకి అందరికీ వాంతులు విరోచనాలు అవ్వగానే ఆ సంస్థ వాళ్ళు ఇంటికి పంపించేశారు. ఆ ఇంటికి పంపించడంతో పిల్లలు ఎక్కడున్నారో తెలియలేదు. సాయంత్రం మాత్రం ట్రాక్ అయ్యింది. అందులో ముగ్గురు చనిపోయారు. మిగిలిన వాళ్ళందరికీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కొంతమంది, ప్రైవేట్ హాస్పిటల్లో కొంతమంది, అందరూ ప్రజెంట్ అయితే సేఫ్గానే ఉన్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల ప్రకారం ఏదైతే ఏ సంస్థ నుంచి అయితే ఎక్కడి నుంచైనా అనాథరైజ్డ్గా నడుపుతున్నారో హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ వాటి మీద కఠిన చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల ప్రకారం మొత్తం అందరి జిల్లాల కలెక్టర్స్తో మాట్లాడడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పీఓస్ కానీ, ఎంఆర్ఓస్ కానీ, ఎంఈఓస్ కానీ, డిఈఓస్ కానీ అందరూ కూడా దీని మీద కొంచెం స్ట్రిక్ట్గా ఉండి ఎక్కడైనా అనాథరైజ్డ్ స్కూల్ ఆర్ హాస్టల్ ఏ ఉన్నా, ముఖ్యంగా అమాయక గిరిజనులు చదువు లేకుండా పాపం ఎక్కడో ఒక మారుమూల ఉంటే వాళ్ళని ఎక్కడ జాయిన్ చేయాలో తెలియని కొంతమంది వాళ్ళు కొంతమందిని మభ్యపెట్టి తీసుకొచ్చి వాళ్ళ తాలూకా ఏదో పబ్బం గడుపుకోవడానికో దేనికో తీసుకొచ్చి పిల్లల్ని ఇలాగా బలి చేయటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో అలాంటి అనాథరైజ్ స్కూల్స్ ఏమున్నా కానీ నేను గిరిజన శాఖ తరపు నుంచి అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరపు నుంచి కూడా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అట్లాంటివి ఏవైనా ఉన్నా పత్రికా విలేకరుల సోదరులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అట్లాంటి మీద ఎక్కడైనా అనాథరైజ్డ్ పర్మిషన్ లేకుండా ఉన్న ఉంటే దయచేసి మాకు తెలియజేయండి. అట్లాంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఏ హాస్టల్ అయినా ఏ స్కూల్ అయినా, అది బీసీ వెల్ఫేరా, ఎస్టీ వెల్ఫేరా, లేదనుకుంటే సోషల్ వెల్ఫేరా, మైనార్టీ ఏదైనా కానీ వాళ్ళని అక్కడ జాయిన్ చేసి వాళ్ళని చదివించాలని ముఖ్యమంత్రి గారు స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ విషయం కూడా మీ అందరికీ వివరించాలని ఈరోజు వచ్చాను.
మేడం, ఇది అనాథ పిల్లలు కాదా మేడం? వీళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళ అందరూ పేరెంట్స్ ఉన్నారు వాళ్ళకి.
కాదండి, అంటే సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, కానీ అంటే పూర్తిగా అనాథలైతే కాదు. ఏంటంటే కొన్ని ప్లేసుల్లోకి వెళ్ళి అమాయకమైనటువంటి గిరిజనుల దగ్గర నుంచి తీసుకొచ్చి, ఇప్పుడు ఈ సంస్థ గురించి నేను అంటామని కాదు కానీ చాలా సంస్థలు అనాథరైజ్డ్గా పెట్టినవన్నీ ఇలాగా తీసుకొచ్చి, అంటే వాళ్ళకేదో వ్యక్తిగతంగా ఎక్కడి నుంచి నిధులు వస్తాయని ఈ పిల్లల్ని చూపిస్తున్నారు.
ఈ పిల్లల్ని చూపిస్తున్నారు.
ఏజెన్సీలు ఏమయ్యాయి మేడం? చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉంటాడు, డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఆఫీసర్ ఉంటారు, ఈ చైల్డ్ రైట్స్ కమిషన్ ఒకటి ఉంటుంది.
అవునండి,
ఏమయ్యా ఏజెన్సీస్ అన్ని?
వాళ్ళంతా కూడా చూస్తున్నారండి. కొన్ని స్కూల్స్ ఏంటంటే ఇది ఏజెన్సీలో లేదండి, ప్లెయిన్ ఏరియాలో ఉందండి. యాక్చువల్గా చెప్పాలంటే నిన్న చూసినదైతే అనకాపల్లి కోట్ల కోటవరుట్ల మండలం అక్కడ ఉందండి, అది ప్లెయిన్ ఏరియా. యాక్చువల్గా ప్లెయిన్ ఏరియా కాకుండా ఏజెన్సీలో ఉన్న వాటి మీద డీడీలు కానీ వీళ్ళంతా కూడా మనం చూస్తున్నారండి. ఎక్కడైనా అనాథరైజ్డ్గా ఉంటే ఒకవేళ వీళ్ళకి తెలియకపోతే నేను తెలుసుకోమని కూడా ఇప్పుడు అందుకనే చెప్తున్నానండి. యాక్చువల్గా అయితే అనాథరైజ్డ్గా ఉన్నవి చాలా తక్కువగా ఉంటాయండి ఏజెన్సీలో కొన్ని. ఇప్పుడైతే ఎందుకంటే చిన్న ప్లేస్ అయితే వెంటనే చూడడానికి కూడా మాకు వీలుగా ఉంటుంది. ఎక్కడో ప్లెయిన్ ఏరియాలో ఉంటే కొన్ని అక్కడ డీడీలు ఉండకపోవచ్చు, ఐటీడీపీఓ ఉండకపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూడలేకపోయి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు నుంచి దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని అనుకుంటున్నామండి.
పిల్లల్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకున్న తర్వాత కూడా అక్కడ కూడా సరిగ్గా రెస్పాండ్ కాకపోవడం వల్లనే ఇంత మేజర్ ఇష్యూ జరిగిందనేది వస్తున్న వార్తలు. నిజమేనా? విశాఖకి తరలించిన తర్వాత కూడా అక్కడ కూడా సిచ్యువేషన్ సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు అని.
పిల్లలు కొంతమంది అపస్మారక స్థితిలో ఉండేటప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో మేమేమీ చేయలేమేమో, అప్పుడు జూనియర్ డాక్టర్స్ ఉన్నారని ఏం చేయలేమేమో అన్న టైంలో కొంచెం ఇది సీరియస్ అయిందండి. పిల్లలు ముగ్గురు ఎప్పుడైతే చనిపోయారో అది సీరియస్గా వచ్చిందండి. లేకపోతే ముందు ఎవరికి తెలియకుండా చేయాలనుకున్నారేమో మేబీ. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్ కొంతమంది తీసుకెళ్ళడం, గవర్నమెంట్ హాస్పిటల్లోనే పిల్లలు చనిపోతున్నారు, ప్రతి ఒక్కరు ఈ వాంతులు దీంతో ఉన్నారు కాబట్టి సీరియస్గా వాళ్ళు కూడా యాక్ట్ చేసి అప్పుడు పై అధికారులకు కూడా కొంతమంది చెప్పినట్టున్నారండి.
కండిషన్ తెలుసు, ముందే తెలుసు కదా మేడం. అప్పుడే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే బతికేవాళ్ళు కదా. హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో.
యాక్చువల్గా యాక్చువల్గా వాళ్ళని తీసుకొచ్చే టైంకి మార్నింగ్ నైన్ థర్టీ టెన్ ఆ టైంకి తెలిసిందండి, బయటకు వచ్చింది విషయం. బయటకు వచ్చిన తర్వాత అక్కడ తీసుకొచ్చారు. ముందు గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకురావాలని అందరిని తీసుకొచ్చారండి. కేజీహెచ్ కన్నా పెద్ద హాస్పిటల్ ఉండదు అని నమ్మకం తీసుకొచ్చారండి. అప్పటికే పిల్లలకి బాగా పూర్తిగా డిహైడ్రేట్ అయిపోయారు పిల్లలు.
ఇ- ఇవాళ ఎన్ని తనిఖీ చేశారు మేడం?
ఏండి
ఇవాళ ఎన్ని తనిఖీ చేశారు? హాస్టల్స్ కావచ్చు, లేకపోతే ఇలా అనాథాశ్రమాలు.
ఈవినింగ్ తెలుస్తుందండి, చెప్తాను. ఈరోజు ఆల్రెడీ చేస్తున్నారండి, ఈవినింగ్ మీకు చెప్తానండి.
ఏమో యాక్షన్ ఉంటుంది.
ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ సంస్థ నడుపుతున్నారో ఆయన అరెస్ట్ చేశారండి ఆల్రెడీ. ఇంకా నెక్స్ట్ ఏదైనా ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు ఉంటాయండి, క్రిమినల్ చర్యలు కూడా ఉంటాయండి.
ఎక్స్గ్రేషియా కూడా ఏదో ఇచ్చినట్టు
ఏంటి?
పది లక్షలు డబ్బులు ఇచ్చారు.
పిల్లలకు టెన్ ల్యాక్స్.
అవునండి, టెన్ ల్యాక్స్ అండి. అవునండి, అది కూడా ఇచ్చారండి. ఓకేనండి, thank you, thank you very much, thank you.
Thank you.